Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే ఐదో టెస్టుకు టీమిండియా తుది జట్టు మాత్రమైతే ఈ విధంగా ఉండబోతుంది. ఒక సీనియర్ ప్లేయర్ ఎంట్రీతో జూనియర్ ప్లేయర్లకు మాత్రమైతే జట్టులో చోటు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఎలా ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా మరి మరియు ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరుగుతుంది. అందులో భాగంగానే నాలుగు టెస్టులు కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పటికే టీమిండియా మూడు ఒకటితో సిరీస్ను కైవసం చేసుకోవడం జరిగింది. అయితే చివరిదైన నామమాత్రమైన టెస్ట్ సిరీస్ మాత్రమైతే ధర్మశాల వేదికగా గురువారం నుంచి అయితే ప్రారంభం కానుంది. చివరి టెస్ట్లో కూడా టీమిండియా మాత్రమైతే జోరు కొనసాగించాలని భావిస్తుంది. అదేవిధంగా ఇంగ్లాండ్కి వచ్చేసరికి ఎలాగైనా సరే చివరి టెస్ట్లో గెలిచి పరువు నిలుపుకోవాలని ఇంగ్లాండ్ కూడా భావిస్తుంది. అయితే చివరి టెస్ట్ మాత్రమైతే ఓవరా ఓవర్గా సాగే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. ధర్మశాల వేదిక జరిగే పిచ్ మాత్రమైతే పూర్తిగా అంటే పూర్తిగా స్పిన్ అనుకూలించే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అందులో భాగంగానే మన టీమిండియా వచ్చేసరికి ఇద్దరు లేదా ముగ్గురు స్పిన్నర్లతో బరిలో దిగే అవకాశం అయితే ఉంది. ఇద్దరు ఇద్దరు లేదా ఒకరు పేస్ బౌలింగ్తో బరిలో దిగే అవకాశం అయితే ఉంది. రెండు అవకాశాలు మాత్రమే ఉండడం జరిగింది. ఎందుకంటే ముగ్గురు బరిలో దిగినప్పుడు ఒక పేసర్తో బరిలో దిగే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తంగా స్పిన్కి మాత్రమే అనుకూలిస్తుంది కాబట్టి స్పిన్నర్లతోనే బరిలో దిగే అవకాశం అయితే ఉన్నట్లయితే కనిపిస్తుంది. మరి చూడాలి, ముగ్గురు స్పిన్నర్లతో తిరుగుతారా, టీం స్పిన్నర్లతో దిగుతారా అనేది అయితే చూడాలి. మళ్ళీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే టీమిండియా అయితే నాలుగో టెస్టుకు దూరమైన జస్ప్రీత్ బుమ్రా ఐదో టెస్టుకు వచ్చేసరికి రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఐదో టెస్టుకు బుమ్రా రావడంతో ఆకాశ్ దీప్ పైన వేటు పడే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇద్దరు స్పిన్నర్లతో బరిలోకి దిగితే ఆకాశ్ దీప్ జట్టులోకి వస్తాడు. ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగితే మాత్రం అయితే ఆకాశ్ మీద వేటు పడుతుంది. ఎందుకంటే కుల్దీప్ యాదవ్ కూడా జట్టులోకి రావడంతో ఆకాశ్ దీప్ పైన అయితే వేటు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా రజత్ పటేల్ స్థానంలో వచ్చేసరికి దేవదత్ పడిక్కల్ దిగే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. మరి టీమిండియా మరి చూసుకుంటే ఇద్దరు పేసర్లు ముగ్గురు స్పిన్నర్లతో దిగుతారా, లేకపోతే ఇద్దరు పేస ఒక పేసరు ముగ్గురు స్పిన్నర్లతో దిగుతారని అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగా మాత్రం అయితే ఉండబోతుంది. ఓపెనర్గా వచ్చేసరికి కెప్టెన్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేసే అవకాశం అయితే ఉంది. ఎలాంటి మార్పు లేదు. అదేవిధంగా వన్ డౌన్లో శుభ్మన్ గిల్, ఆ తర్వాత స్థానంలో వచ్చేసరికి దేవదత్ పడిక్కల్ లేదా రజత్ పటేల్ ఎవరికి ఒకరు ఛాయిస్ దొరికే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత చూసుకుంటే సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురెల్ దొరుకుతుంది. అదేవిధంగా స్పిన్ విభాగాన్ని చూసుకుంటే మాత్రం అయితే రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్ స్పిన్ కోటాలో తీసుకున్న. పేస్ విభాగాన్ని చూసుకుంటే మాత్రం అయితే జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్తో పేస్ విభాగాన్ని కొనసాగుతుంది. అదేవిధంగా ఒక స్పిన్నర్, ఒక పేసర్ మాత్రమైతే కుల్దీప్ యాదవ్ కన్నా లేదా ఆకాశ్ దీప్ కన్నా ఇద్దరిలో ఒకరికి చోటు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. మా అంటే టీమిండియా మాత్రం అయితే రెండు చేంజెస్ మాత్రమే చేస్తుంది. ఒక ఒకటి వచ్చేసరికి దేవదత్ పడిక్కల్ మాత్రం అయితే ఐదో టెస్ట్లో రీఎంట్రీ ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి.
అదేవిధంగా ఆకాష్ దీప్ని తీసుకుంటారా, కుల్దీప్ యాదవ్ని తీసుకుంటారా అంటే వెయిట్ చేయాలి. ఈ రెండు మార్పులతోనే టీమిండియా ఐదో టెస్టులో బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగా ఉంటుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, దేవదత్ పడిక్కల్, రవీంద్ర జడేజా, ధ్రువ్ జురేల్, సర్ఫరాజ్ ఖాన్, రవిచంద్రన్ అశ్విన్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, కుల్దీప్ యాదవ్తో కూడిన పదకొండు మంది ఐదో టెస్టులో బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఐదో టెస్ట్లో టీమిండియా ప్రదర్శన ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే టీమిండియా మూడు ఒకటితో టెస్ట్ సిరీస్ని మాత్రమే కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఐదో టెస్ట్ చివరి టెస్ట్లో టీమిండియా ఎలా రాణిస్తుందో చూడాలి. నాకు తెలిసినంత టీమిండియా అద్భుతంగా రాణించే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వరుస విజయాలతో టీమిండియా జోరు మీద ఉందని చెప్పుకోవచ్చు. వరుస ఓటమిలతో ఇంగ్లాండ్కి వచ్చేసరికి డీలా పడుతూ వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో చూసుకుంటే టీమిండియాకే గెలుపు అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉన్నట్లయితే తెలుస్తుంది. పిచ్ రిపోర్టుకి వచ్చినట్లయితే స్పిన్కి అదేవిధంగా పేస్ స్పిన్కి అనుకూలించే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి టీమిండియా మాత్రం అయితే ఇద్దరు స్పిన్నర్లు, ముగ్గురు స్పిన్నర్లు, అదేవిధంగా ఇద్దరు పేసర్లతోనే దిగే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం గురువారం నుంచి స్టార్ట్ అయ్యే ఐదో టెస్ట్లో మరి టీమిండియా ఏ విధంగా రాణిస్తుంది, ఎలా రాణిస్తుంది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ మాత్రం డే బై వీడియోలో వస్తాయి. అంతవరకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.